Hi friends, welcome to our India Mixture channel.
Hi friends, hi friends, మా ఊరి పొలంలో మేము వచ్చి మా అన్న మా బోడి పొలంలో ఆట ఆడుతుండు.
హాయ్ ఫ్రెండ్స్, అది నేనే ఎలా ఆడుకుంటున్నాను చూడండి వాటర్లో. మా చెల్లె చెప్పినట్టే చూస్తున్నారు కదా, ఎంతో చల్లగా ఉన్నాయి, బాగున్నాయి ఫ్రెండ్స్. రెండు మామిడి చెట్లు పెట్టినాము. ఒక మామిడి చెట్టుని మేక తిన్నది, ఇంకో చెట్టు ఉంది.
మా పొలము వడ్లవుతున్నాయి. మా పొలము వడ్లవుతున్నాయి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా చెల్లె చెప్పినట్టే ఇప్పుడే మా పొలం కంకులు పడుతున్నది. చూస్తున్నారు కదా, మా పొలం ఎంతో భూమి మీద ఎంతో పచ్చగా చీర కప్పినట్టు ఎంతో బాగుంది కదా ఫ్రెండ్స్.
మా పొలం బాగుంటే లైక్ చేయండి.